జిల్లాలో 2025 జనవరి 1వ తేదీ నాటికి 18 సంవత్సరాల వయసు పూర్తయిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకునేలా విస్తృత అవగాహన కలిగించాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని గౌతమి సమావేశ హాల్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సంక్లిష్ట సవరణ 2025పై జిల్లాలోని ఈఆర్ఓలు, ఏఆర్ఓలతో మంగళవారం కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లాలో ఓటర్ల జాబితా సవరణ 2025 తయారీకి పోలింగ్ బూత్ స్థాయి అధికారులు ఇంటింటికి వెళ్లి చనిపోయినా, వలస వెళ్లిన వారి వివరాలు సర్వే చేయాలని చెప్పారు. 18 సంవత్సరాల వయసు నిండిన వారు ఓటరుగా నమోదయ్యేందుకు దరఖాస్తులు అందించాలని చెప్పారు. ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమం ద్వారా అందిన దరఖాస్తులు నిర్దేశించిన సమయంలోగా పరిష్కరించి ఓటర్ల జాబితా స్వచ్ఛీకరణకు అధికారులు కృషి చేయాలని అన్నారు. 18 సంవత్సరాల వయసు నిండిన యువతను ఓటర్ల జాబితాలో పెద్ద ఎత్తున నమోదు చేసేందుకు ప్రతి కళాశాలలోనూ అవగాహన సదస్సులు నిర్వహించాలని అన్నారు. ఒక కుటుంబానికి చెందిన ఓటర్ల పేర్లన్నీ ఒకే పోలింగ్ బూత్లో ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఓటర్ నమోదు, చిరునామా మార్పు, ఫోటో ఓటర్ గుర్తింపు కార్డులో ప్రస్తుత ఫోటో మార్పు, జాబితాలో పేరు తొలగింపు అంశాలకు సంబంధించి ఓటర్ల జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ 2025పై ప్రజలకు అవగాహన కలిగించి వినియోగించుకునేలా కార్యక్రమాలు నిర్వహించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఒకే వ్యక్తి పలు చోట్ల ఓటరుగా నమోదు వివరాలు పరిశీలించి క్షేత్రస్థాయిలో విచారణ చేసి వాటిని సరిచేయాలని అన్నారు. జిల్లా రెవెన్యూ అధికారి D Pushpamani, Zilla Parishad CEO KSS Subbarao, RDO NSK Khajavali, special deputy కలెక్టర్లు బాబ్జీ, ముక్కంటి తదితరులు పాల్గొన్నారు.
Informing the polling station along with data like latitude, longitude in the BLO app. ఈ ఇన్ఫర్మేషన్ వారికి వెళ్ళిందా? యాక్టివిటీ చేస్తున్నారా? తెలుసా? సో బిఎల్ఓ యాప్లో తహసీల్దార్ కైకలూరు చేస్తున్నారు కదా?
లాస్ట్ టైం కూడా
రెస్పాండింగ్ మేడం.
ఇది పోలింగ్ స్టేషన్ ఫిజికల్ వెరిఫికేషన్ కూడా మీ బిఎల్ఓలు చేస్తున్నారా? మీకు ఐడియా ఉందా?
చేస్తాను మేడం. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చాను మేడం. వాళ్ళు 100% వెరిఫికేషన్ చేసి ఇప్పుడు పోలీస్ స్టేషన్ రేషనలైజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు మేడం. అన్ని కరెక్ట్గానే ఉన్నాయి. అయినా ఇంకోసారి నేను చెక్ చేసుకుంటాను మేడం, నేను కొత్తగా వచ్చాను కాబట్టి.
బిఎల్ఓ యాప్లో ఇది కూడా చేయాలని ఒక కాలం ఉంది. సో దయచేసి ఒక బిఎల్ఓ యాప్ ఓపెన్ చేసి బిఎల్ఓ లెవెల్లో ఏమేమి ఎంట్రీ చేయాలి కూడా చెక్ చేసుకోండి all of you.
Okay madam, చేస్తాను madam.
Okay, so the conditions are no family is broken, all the family members are kept in the same section and at the same place. Electors residing in a building are enrolled in the same part. As far as possible, electors residing in a street are enrolled in the same part. So మీకు సెక్షన్ నెంబర్, పార్ట్ నెంబర్ ఇవన్నీ మీకు ఐడియా ఉంటుంది. ఇప్పుడే ఫ్రెష్గానే ఎలక్షన్ చేశారు కాబట్టి ఈ కన్ఫ్యూజన్ ఉండదు అనుకుంటా. చేసుకోవడానికి నేను కూడా షిఫ్టెడ్, మైగ్రేటెడ్ ఓటర్స్ కింద వస్తాను. రాలేదు కాబట్టి that means your BLOs are not doing the work అని అనుకోవచ్చా?
So left out prospective electors ని మనం యాడ్ చేసుకోవాలి. గుడ్ క్వాలిటీ కొంతమంది ఇంట్రెస్టెడ్గా ఉంటారు, నాలాగా నా పేరు చేసుకోండి, షిఫ్టెడ్, నా ఫొటోస్ బాగాలేదు మార్చుకోండి, నోట్ ఇవ్వాలి. మేము ఇట్లా సమ్మరీ రివిజన్ చేస్తున్నాము, మీకు ఇలాంటి ఏమైనా ఇబ్బందులు ఉంటే, విడివిడిగా వేరే పోలింగ్ స్టేషన్ ఉంటే, 2 కిలోమీటర్స్ దాటి ఉన్న పోలింగ్ స్టేషన్ మీకు మ్యాప్ చేసి ఉంటే, చనిపోయి ఉంటే, షిఫ్ట్ అయి ఉంటే మీకు పెడుతున్నాను. మీరు ఇంటర్నల్గా మీటింగ్ పెట్టుకుని బిఎల్ఓస్ పంపిస్తున్నారు. పబ్లిక్కి మనం ఇన్వాల్వ్ చేయాలా? వాళ్ళకి తెలియదు. మనం స్పెషల్ సమ్మరీ రివిజన్ ఇప్పుడు కూడా సమ్మరీ రివిజన్ చేస్తారు, ఇంజనీరింగ్ కాలేజెస్ అట్లా చేస్తారు. సో కాలేజెస్కి వెళ్ళి కొన్ని నోట్స్లు తీసుకోండి, కొన్ని ఫామ్లు తీసుకోండి. మీ పరిధిలో మన దగ్గర మంచి ఇంజనీరింగ్ కాలేజెస్, పెద్ద పెద్ద కాలేజెస్ బాగానే ఉన్నాయి. సో ఇప్పుడు కొంచెం బాగా కవర్ చేస్తే మనకు తెలుస్తుంది, అవేర్నెస్ ఉంటుంది పబ్లిక్కి, మీరు వచ్చి చేసుకోవచ్చు. సో నేను మీకు ఏం చెప్తున్నానో ఇంటర్న్ I request ఏంటంటే ఏంటి, ఇంకా ఏ టైప్ కూడా ఉంటుంది కదా, సో ఏంటి అని అందరికీ చెప్పాలి. సో ఇది నాకు మీరు అట్లా సఫిషియెంట్ పబ్లిసిటీ చేసామని కూడా నాకు ఇన్ఫర్మేషన్ మీ అందరి దగ్గర నుంచి.